Hi, hello, welcome to Suman TV. Viewers, ఈ మధ్యకాలంలో మనం స్ట్రెస్ మూలంగా చూడవచ్చు, అదర్ రీజన్స్ ఏవైనా కావచ్చు. సో చాలామంది స్త్రీలలో మనం పీసీఓడి, థైరాయిడ్ ఇలాంటి సమస్యలన్నీ చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళలో మనకి అన్వాంటెడ్ హెయిర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళలోనే కాదు, రెగ్యులర్గా కూడా మనకి మనం వేసుకునేటువంటి వెస్ట్రన్ వేర్స్ కావచ్చు, ఏవైనా ఇలాంటి వేసుకునేటప్పుడు ఏంటంటే మనకి కాళ్ళపైన, చేతుల మీద ఈ హెయిర్ కనిపించడం కూడా చాలామందికి ఇష్టం ఉండదు, బాగుండదు కూడా చూడడానికి. సో వేరాజ్ అన్వాంటెడ్ హెయిర్ వచ్చేటప్పుడు ఏంటంటే మనం బయటికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. వెళ్ళిన ప్రతిసారి కూడా మనం వ్యాక్స్ చేసుకోవాల్సి ఉంటుంది, అది చాలా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. ఆ వ్యాక్స్ చేసేటప్పుడు కూడా అన్బేరబుల్ పెయిన్ కూడా ఉంటుంది కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి వాటికి అసలు మనకి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా? సో పర్మనెంట్గా అసలు మనం వ్యాక్స్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆ హెయిర్ని రిమూవ్ చేసుకునే అవకాశం ఏముంటుందా? సో మనం ఇది తెలుసుకోవడానికే వచ్చేసాము. శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి కేహా సెంటర్కి వచ్చేసాము. ఇది hair and skin clinic. So మనతో పాటు డాక్టర్ దుర్గా కళ్యాణి గారు కూడా ఉన్నారు. సో ఇవాళ ఈ సమస్యకు అసలు ఎలాంటి సొల్యూషన్ ఉందనేది మేడం అడిగి తెలుసుకుందాం. Hello ma'am.
Hi.
Yeah ma'am, so చాలా మంది ఇప్పుడు నేను చెప్పినట్టుగానే అన్వాంటెడ్ హెయిర్ తోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
సో వాళ్ళనే కాదు, జనరల్గా కూడా ఇప్పుడు నార్మల్ పీపుల్స్ కూడా బయటికి వెళ్ళేటప్పుడు అమ్మాయిలు స్లీవ్లెస్ వేసుకోవాలనుకున్నప్పుడు, వెస్ట్రన్ వేర్స్ వేసుకోవాలనుకునేటప్పుడు కాళ్ళ పైన కానీ చేతుల మీద కానీ ఆ హెయిర్ కనిపిస్తూ ఉంటే చాలా అగ్లీగా అనిపిస్తూ ఉంటుంది కదా.
అవును.
సో ఇలా అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి అదే ఏంటంటే ఎప్పటికప్పుడు వెళ్ళి ఏదో వ్యాక్స్ చేయించుకొని అలా తీయించుకోవడం అనేది చాలా సమస్యగా అనిపిస్తూ ఉంటుంది. టైం కూడా ఉండకపోవచ్చు, కుదరకపోవచ్చు.
హ్మ్. అవును.
సో పర్మనెంట్గా రిమూవ్ చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ అన్వాంటెడ్ హెయిర్ రావడానికి కూడా రీజన్స్ ఏమేమి ఉంటాయి?
ఎస్పెషల్లీ మన దగ్గరికి అన్వాంటెడ్ హెయిర్‌తో టీనేజర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు వస్తూ ఉంటారు. సో, ఫస్ట్ వచ్చినప్పుడు అసలు అన్వాంటెడ్ హెయిర్‌కి రీజన్ ఏంటనేదే మనం కూడా ఇవాల్యుయేట్ చేయడం జరుగుతది. అంటే జెనెటికా, మన పేరెంట్స్‌కి గనుక చాలా థిక్ హెయిర్ గ్రోత్ ఉంటే మనకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ హార్మోనల్ ఇష్యూస్ మీరన్నట్టు ఇప్పుడు పీసీఓడి గానీ, చాలా హార్మోనల్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. మనం తినే ఫుడ్ వల్ల, స్ట్రెస్ వల్ల, ఇవన్నిటి వల్ల.
Yes, yes.
So, దానివల్ల కూడా అన్వాంటెడ్ హెయిర్ అనేది ఇక్కడ గడ్డం దగ్గర, తర్వాత అప్పర్ లిప్ కానీ, ఇది మనం చూస్తా ఉంటాం. సో, ఫస్ట్ రీజన్ ఏంటి అనేది చూసుకొని, దానికి అన్ని టెస్ట్స్ చేయించి, అది ట్రీట్ చేస్తూ మనం పర్మనెంట్‌గా ఈ హెయిర్ రాకుండా ఎలా చేయాలి అనేది చేస్తామనమాట. అదే laser hair removal. So, ఈ laser hair removal ఏంటి అంటే ఒక పర్సన్‌కి ఇంకో పర్సన్‌కి డిఫరెన్స్ ఉంటుంది. స్కిన్ టైప్ కానీ, స్కిన్ కలర్ కానీ డిఫరెన్స్ ఉంటుంది.
Okay.
సో, దాన్ని బట్టి ఒక్క పర్సన్‌కి ఎన్ని సెషన్స్ పడతాయి, ఎంత డ్యూరేషన్ పడుతుంది అనేది డిపెండ్స్ అనమాట. ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్‌గా ఉంటుంది. సో, ఇప్పుడు బాగా థిక్ హెయిర్ ఉందనుకోండి, అండర్ ఆర్మ్స్ కానీ, బికినీ లైన్ కానీ, అక్కడ థిక్ హెయిర్ ఉన్న దగ్గర చాలా ఫాస్ట్గా పోతుంది హెయిర్.
ఓకే.
ఎందుకంటే ఎక్కడైతే పిగ్మెంట్ ఉంటుందో అక్కడ ఈ లేజర్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఓహో!
సో చాలా ఫాస్ట్గా పోతుంది. ఎక్కడైతే ఫైన్ హెయిర్ ఉంటుందో, ఇప్పుడు అప్పర్ లిప్ కార్నర్స్ చాలా ఫైన్ హెయిర్ ఉంటుంది, దానికి చాలా టైం పడుతుంది అనమాట.
అవును. చిన్నగా. ఓహో!
సో చాలామంది ఏంటంటే ఎక్కువ థిక్ ఉంది హెయిర్, మనకి పోతుందో లేదో, లేదంటే అసలు ఎంతకాలం పడుతుందో అనుకుంటారు. కానీ ఎక్కువ థిక్ హెయిర్ ఉంటే తొందరగా హెయిర్ అనేది పోతుంది.
ఇప్పుడు మామూలుగా పీసీఓడి, థైరాయిడ్ ఉండే వాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా, అది రిమూవ్ చేసుకున్నప్పుడు వాళ్ళకున్నటువంటి సందేహం ఏంటంటే లైక్ ఇప్పుడు నేను దాన్ని కంట్రోల్లో పెట్టుకోకుండా వచ్చినప్పుడు దాన్ని రిమూవ్ చేసుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుందా?
అవును. అందుకనే మనం ఫస్ట్ అసలు వీళ్ళకి ఎందుకు వస్తుందనే కాజ్ అన్ని హార్మోనల్ టెస్ట్ కూడా చేసి దాంట్లో అబ్నార్మాలిటీ ఉంటే అది ట్రీట్ చేస్తూ ఇది ట్రీట్ చేస్తాం.
ఓహో! ఓకే.
హార్మోనల్ కండిషన్ ట్రీట్ చేస్తూ laser hair removal చేస్తాం. లేదంటే మీరు అన్నట్టు ఆ కండిషన్ అలాగే ఉంటే మళ్ళీ రీగ్రోత్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందిలో ఇంకా ఎక్కువ థిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా రూట్ కాజ్ అనేది ఇవాల్యుయేట్ చేసి దాన్ని ట్రీట్ చేస్తాం ఫస్ట్, దాని తర్వాత ఈ ట్రీట్మెంట్ చేస్తాం.
ఓహ్! Okay. So permanent hair removal అంటే ఇంకా అసలు మళ్ళీ అంటే ఒకసారి చేయించుకున్న తర్వాత మళ్ళీ వచ్చే అవకాశమే ఉండదంటారా?
Most of the body parts మళ్ళీ రాదు ఒక 8 to 10 sessions తర్వాత. కానీ ఎక్కడైతే వెరీ ఫైన్ హెయిర్ ఉంటుందో, అప్పర్ లిప్ కార్నర్స్ కానీ ఫేస్ పైన ఉండే వెరీ ఫైన్ హెయిర్ ఉంటుందో, అది ఇంకొక 1 to 2 sessions extra పట్టే ఛాన్స్ ఉంటుంది.
Okay. Okay.
అంతే తప్ప మళ్ళీ ఇప్పుడు మనకి ఎంతైతే హెయిర్ గ్రోత్ ఉందో అంత వచ్చే ఛాన్స్ లేదు.
ఓకే.
అండ్ చాలా మంది అనుకుంటారు laser hair removal అంటే లేజర్తో చేస్తారు కదా, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఏమైనా Cancers వస్తాయేమో, లేదంటే స్కిన్ పాడవుతుందేమో, బర్న్ అవుతుందేమో అని.
Yes. Yes.
బట్ ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ఏంటి అంటే మనం ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ మాత్రమే ఈ లేజర్ లైట్ అనేది పడుతుంది.
Okay.
ఎక్కడైతే హెయిర్ ఫాలికల్ ఉంటుందో అక్కడ మాత్రమే ఫోకస్ అవుతుంది అనమాట. మొత్తం స్కిన్ అంతా డ్యామేజ్ అవ్వడం, బర్న్ అవ్వడం అట్లాంటిది ఉండదు.
ఇప్పుడు నార్మల్గా వ్యాక్స్ చేసుకునేటప్పుడు వన్స్ హెయిర్ తీసుకున్న తర్వాత స్కిన్ కొంచెం రఫ్గా అయిపోతుంది. సో ఆ స్కిన్ తెలుస్తుంది మనకి, ఆ రఫ్నెస్ కూడా తెలుస్తుంది కదా.
అవును. అవును.
వెరాజ్ మనం లేజర్ తీసుకునేటప్పుడు ఏమైనా స్కిన్ అట్లా అనిపిస్తుందా లేకపోతే నార్మల్గా?
లేదు, రఫ్నెస్ కానీ ఇన్గ్రోన్ హెయిర్ రావడం కానీ అనేది జరగదు. బట్ ఈ లేజర్ చేసుకున్న తర్వాత కొంచెం హెయిర్ స్కిన్ డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay.
So just moisturizer and sunscreen use చేస్తే చాలు.
fine.
అండ్ మనం అనుకున్నట్టు అర్జెంట్ ఉంటే చాలామంది వ్యాక్స్ కానీ షేవ్ కానీ చేసేస్తూ ఉంటారు.
అవును. చేసేసుకుంటున్నారు.
సో ఈ వ్యాక్స్ అంత హీట్ అప్లై చేయడం వల్ల అప్పుడు స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ లేజర్తో అయితే అవ్వదు.
ఓకే.
అండ్ షేవ్ చేసేటప్పుడు కూడా చాలామంది రివర్స్ డైరెక్షన్లో చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఇన్గ్రోన్ హెయిర్ రావడము, అక్కడ మళ్ళీ పస్ట్యూల్స్ ఫామ్ అవ్వడం, పెయిన్ రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో అలా అలాంటివి కాకుండా ఇది ఒకటేసారి చేసేసుకుంటే మనకి ఇంకా పర్మనెంట్గా రాకుండా ఉంటుంది.
ఓకే, సో కొంచెం మాకు ప్రాక్టికల్గా చూపిస్తారా అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది ట్రీట్మెంట్ procedure?
యా, ఈరోజు మనతో పాటు ఎలా పేషెంట్ ఉన్నారు కాబట్టి చేద్దాము. హ్యాండ్స్ అండ్ లెగ్స్ తినకి హ్యాండ్స్ చూపిస్తాను.
Okay ఓకే
సో ఫస్ట్ మనం ఎక్కడైతే hair removal చేయాలనుకుంటున్నామో ఆ ఏరియాని మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు హ్యాండ్ అంతా తనకు చేయాలనుకోండి. సో మనం ఈ హ్యాండ్ని ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకొని మార్క్ చేసుకుంటాం.
ఓకే
మీకు ఈ పార్ట్ చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఏ ఏరియా అయితే చేయాలనుకుంటున్నామో అది మార్క్ చేయాలి. మార్క్ చేసిన తర్వాత అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న హెయిర్ని మనం షేవ్ చేయాల్సి ఉంటుంది.
okay
అప్పుడే మనకి లేజర్ లైట్ అనేది ఎగ్జాక్ట్గా హెయిర్ ఫాలికల్ పైన పడుతుంది.
ఓకే
సో ఫస్ట్ మనకి ఏదైతే హెయిర్ ఉంటుందో, అన్వాంటెడ్ హెయిర్ ఉంటుందో దాన్ని షేవ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే
షేవ్ చేసిన తర్వాత మనము laser hair removal చేయడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జాక్ట్గా హెయిర్ ఫాలికల్ రూట్ దగ్గర ఆ లేజర్ అనేది పడుతుంది.
ఓకే
దానివల్ల అందులో ఉన్న మెలనిన్ని ఇది అటాక్ చేస్తుంది అనమాట.
ఓకే
సో అందుకే ఫస్ట్ కలర్ డల్ అయిపోతుంది, అంటే థిక్నెస్ ఆఫ్ the hair తగ్గుతుంది, తర్వాత గ్రోత్ ఆఫ్ the hair అనేది తగ్గుతుంది.
oh
మెయిన్ మనం చేసే దాంట్లో మొత్తం ఏంటంటే రూట్ని బర్న్ చేయడమే, రూట్ మళ్ళీ గ్రో అవ్వకుండా చేయడం. జనరల్గా మనకి లేజర్ చేసిన వాళ్ళ కొంతమందికి బర్న్స్ అవుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే ఇందులో కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. అంటే ఈ స్కిన్ కలర్ని బట్టి, జెండర్ని బట్టి మనం ఇందులో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
okay
ఏరియాని బట్టి ఇప్పుడు ఇక్కడ మీకు ఫేస్, ఆర్మ్, లెగ్ ఇలా కనిపిస్తుంది కదా, మనం ఎక్కడైతే చేస్తామో ఆ ఏరియాని బట్టి మనకు కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి అన్నమాట.
okay okay.
So అది తీసుకోవాలి. సో ఫస్ట్ సెట్ చేసుకున్న తర్వాత దీనికి మనం జెల్ అప్లై చేయాలి.
సో ఒక్కొక్క ఏరియాకి టెంపరేచర్ ఇంత అని ఫిక్సింగ్ ఉంటుందా?
ఒక్కొక్క ఏరియాకి ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే
అండ్ వీళ్ళ కలర్ని బట్టి, కాంప్లెక్షన్ని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా లేజర్ ఎమిట్ అయితే వచ్చే రేడియేషన్స్తో ఏం ఎఫెక్ట్ కాకుండా స్పెక్స్ పెడతాం.
ఓకే
కానీ ఈ లేజర్తో అలాంటివి ఏమి ఉండవు, వితౌట్ స్పెక్స్ కూడా చేయొచ్చు.
ఓకే.
దీంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ మనం ఈ లేజర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ రకంగా పెయిన్ ఉందా? సో ఇది పెయిన్లెస్ ప్రొసీజర్, ఏముండదు.
సో బర్న్ అవుతున్నట్టుగా కూడా ఏమైనా సెన్సేషన్ ఏమైనా ఉంటుందా?
ఇది పెయిన్లెస్ ప్రొసీజర్, పెయిన్ అస్సలు ఉండదు.
ఓకే.
ఎంత టైం తీసుకుంటుంది కంప్లీట్గా ఒక హ్యాండ్కి చేయాలి అని అంటే?
5 to 10 minutes అంతే.
ఓ అంతేనా?
ఫుల్ బాడీయే హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో అయిపోతుంది.
ఓ
సో హ్యాండ్, ఫేస్ ఇవన్నీ 5 to 10 మినిట్స్లో అయిపోతాయి.
ఓకే, ఎన్ని సిట్టింగ్స్ అట్లా పడుతుంది?
జనరల్గా 8 to 10 sessions పడతాయి. 1 మంత్కి ఒకసారి చేస్తాము.
ఓకే
ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయి అట్లా అంటే మనము నంబర్ ఆఫ్ సెషన్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
మ్యామ్, ఇప్పుడు 8 to 10 sessions వరకు మ్యాక్సిమం అందులో అయిపోతుంది కదా. So 8 to 10 sessions treatment తీసుకుంటున్నప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏమైనా ఉంటాయా?
మనం అనుకున్నట్టు laser hair removal చేశాక కొంచెం డ్రైనెస్ ఉంటుంది అంతే. So sun screen and moisturiser రెగ్యులర్గా అప్లై చేస్తే చాలు.
Okay.
ఇంకేం ప్రికాషన్, ఎండలోకి వెళ్ళకూడదు, లేదంటే నల్లగా అయిపోతుంది, బర్న్ అవుతుంది, అలా ఏమి ఉండదు. సో చాలా సింపుల్ ప్రొసీజర్, ఈజీగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. ఫుల్ బాడీ కూడా హాఫ్ అన్ అవర్లో అవుతుంది. జస్ట్ చిన్న చిన్న పార్ట్స్ అంటే 5 to 10 minutes అంతే.
Okay,
so చేసుకున్న తర్వాత వాళ్ళు రెగ్యులర్ వర్క్కి వెళ్ళిపోవచ్చు.
thank you ma'am, thank you so much. So laser తోటి unwanted hair removal ఎలా చేసుకోవచ్చు, సో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ప్రాక్టికల్గా మాకు ఇలా చూపించినందుకు thank you so much. So viewers చూస్తున్నారు కదా, ఎవరైతే అన్వాంటెడ్ హెయిర్ తోటి ఇబ్బంది పడుతున్నారో సో ఇక పైనుంచి ఇబ్బంది పడాల్సిన నెసెసిటీ అయితే లేదు. సో చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. సో లేజర్ ట్రీట్మెంట్ మనకు వచ్చేసింది అందుబాటులోకి. So just half an hour time మనం స్పెండ్ చేస్తే చాలు. సో 8 to 10 సెషన్స్లోనే మనకి permanent hair removal అనేది జరిగిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. సో బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా మనకు లేకుండా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. So Keha skin and hair క్లినిక్లోని treatments ఎలాంటివి అవైలబుల్ ఉన్నాయో కూడా మీకు తెలియజేస్తూ ఉంటాము. సో కిందన డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కంప్లీట్గా స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించిన అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎవరైనా ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you.